Gunturu జిల్లా కాకుమాను మండల ప్రజలు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యను ముఖ్యమంత్రి వైస్ జగన్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాను అన్నారు ఏపీ హోంమంత్రి సుచరిత. కాగా జిల్లాలోని బీకేపాలెంలో శనివారం హోంమంత్రి పర్యటించారు. అర్హులకు ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల స్థలాల పట్టాలను ఆమె అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాకుమాను మండలంలో సాగునీటి సమస్య పరిష్కారం కోసం 9,000 ఎకరాల భూమిని సేకరిస్తున్నామన్నారు. అందుకు సంబంధించిన ప్రక్రియను ప్రభుత్వ అధికారులు ఇప్పటికే ప్రారంభించారని హోంమంత్రి తెలిపారు.
మనం అక్కడ నుండి ఒక లిఫ్ట్ కావాలని చెప్పేసి కొమ్మమూరు కెనాల్ నుండి అప్పాపురం ఛానల్లోకి ఒక లిఫ్ట్ పెట్టుకోవాలని మన రైతుల కోరిక. ఈ ప్రాంతం అంతట్లో కూడా 5,000 ఎకరాల 9,000 ఎకరాల భూమి ఈ ఆయకట్టులో స్థిరీకరించబడడానికి ఆ కార్యక్రమం అయితే మనకు ఉపయోగపడుతుందన్నారు. ఇప్పటికే మనకు అధికారులు ఎస్టిమేషన్ తయారు చేయడం కోసం అని చెప్పేసి అవి కూడా వేయడం జరుగుతూ ఉంది. త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మనం ఈ ప్రాంతానికి ఆ మేలు కూడా జరిగిద్దని కూడా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనకు అందించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.